హాయ్, వైజాగ్ అనగానే అందరికీ గుర్తొస్తుంది ఆర్కే బీచ్. సో ఇక్కడ సముద్రం ఒకవైపు చాలా క్రిందకు ఉంటుంది, దానికి ఆపోజిట్లో అతి ఎత్తైనటువంటి బిల్డింగ్స్ ఉంటాయి, మధ్యలో చాలా విశాలమైనటువంటి రోడ్డు ఉంటుందన్నమాట. చూడడానికి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో అసలు ఈ ఆర్కే బీచ్కి ఆర్కే బీచ్ అని పేరు ఎలాగ వచ్చింది, దీని చరిత్ర ఏంటి, అక్కడ ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని అంతా కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా వైజాగ్లో అటు రైల్వే స్టేషన్ నుంచి కానీ లేకపోతే ఇటు బస్ స్టాండ్ నుంచి కానీ బస్సెస్ చాలా ఫ్రీక్వెంట్గా ఈ ఆర్కే బీచ్కి వస్తాయి. సో దీన్ని నైన్టీన్ హండ్రెడ్ టెన్లో స్కాండల్ పాయింట్ అని పిలిచేవారు. స్కాండిల్ పాయింట్ అంటే తెర చేపలు కట్టే ప్లేస్ అని అర్థం అన్నమాట. సో కాలానుగుణంగా తర్వాత కాలంలో ఆంధ్ర యూనివర్సిటీకి చెందినటువంటి ఒక బిల్డింగ్, దాన్నే పంచవటి బిల్డింగ్ అని పిలుస్తారు. అది ఈ ప్లేస్లో ఉండటంతో దీనిని పంచవటి బీచ్గా పిలిచేవారు అన్నమాట తర్వాత కాలంలో. ఇది నైన్టీన్ థర్టీ ఎయిట్కి వచ్చేటప్పటికి రామకృష్ణ పరమహంస గారి శిష్యులు ఒక ఆశ్రమాన్ని దీన్ని ఆపోజిట్లో బీచ్ ప్లేస్లో కన్స్ట్రక్ట్ చేయడంతో ఈ బీచ్ని నైన్టీన్ థర్టీ ఎయిట్ తర్వాత నుంచి ఆర్కే బీచ్ అంటే రామకృష్ణ పరమహంస గారి శిష్యులు ఇక్కడ ఒక ఆశ్రమాన్ని కన్స్ట్రక్ట్ చేయడంతో ఈ బీచ్కి ఆర్కే బీచ్గా పేరు రావడం జరిగిందన్నమాట. అప్పటి నుంచి వైజాగ్ అంటే ఆర్కే బీచ్, ఆర్కే బీచ్ అంటే వైజాగ్ అనేటువంటి గొప్ప పేరు ప్రఖ్యాత సంపాదించింది. ఎందుకంటే ఒకవైపు చాలా స్వచ్ఛమైనటువంటి గాలులతోటి నీరుతోటి ఇక్కడ బీచ్ ఉంటుంది, మరొక వైపు ఎత్తైనటువంటి బిల్డింగ్స్తో మనకు కనిపిస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది మన బస్సు అయితే వెళ్తుంది. మన బస్సు వెళ్తున్న పక్క రోడ్లోంచి బస్సెస్ లేదా వెహికల్స్ ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నాయి. అంటే బస్సులు రెండు మూడు బస్సులు అటు ఇటు వెళ్తున్నటువంటి డిస్టెన్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. ఇదిగో ఒకవైపు చాలా ఎత్తైనటువంటి బిల్డింగ్స్, చాలా పేరు ప్రఖ్యాత అయినటువంటి హోటల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. మనకు కనిపిస్తుంది చూసారు కదా, అవన్నీ కూడా బీచ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి హైయెస్ట్ అండ్ చాలా లగ్జూరియస్ బిల్డింగ్స్ అనమాట అవన్నీ కూడా. దానికి ఆపోజిట్లో ఉంటుంది బీచ్, చాలా విశాలంగా ఉంటుంది. సో ఎంత విశాలంగా ఉంటుందో ఆ రోడ్డు కూడా అంత విశాలంగా ఉంటుంది. దానికి ఆపోజిట్లో బిల్డింగ్స్ కూడా అంత పెద్దవి, అంత లగ్జూరియస్గా ఉంటాయి అన్నమాట. సో అక్కడ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఇక్కడ క్లియర్గా చూపించడం జరుగుతుంది. మనకి చాలా ఈ బీచ్లో చాలా నీట్గా అనిపిస్తుంది, చాలా క్లీన్గా ఉంటుంది. వాటర్ ఎంత క్లీన్గా ఉంటుందంటే చాలా స్పష్టంగా వాటర్ కనిపిస్తుంది, స్కై అన్నమాట దాంట్లో అంత స్పష్టంగా క్లియర్గా ఉంటుంది. సో ఈ బీచ్లో ఆపోజిట్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఆకి ఫ్రంట్ ఆ దేశానికి సంబంధించిన నాయకులకు సంబంధించిన, అలాగే లోకల్గా వైజాగ్ సంబంధించిన నాయకులకు సంబంధించిన ఫొటోస్ లేదా విగ్రహాలు అనేవి ఇక్కడ చాలా ఉంటాయి. ఒక పక్క సబ్ మెరీన్ ఉంటుంది, మరో పక్క వార్ మెమోరియల్ పార్క్ ఉంటుంది. కొబ్బరి తోటలు దీనికి హైలైట్ అనమాట. నైట్ టైంలో కానీ ఇక్కడ మనం చూస్తే వైజాగ్ బీచ్ ఒక లెవెల్లో అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ అంతా చాలా లైటింగ్స్ ఉంటుంది, లైటింగ్స్ తోటి చాలా కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట నైట్ టైం అయితే. సో ఇది కేవలం డే డే టైంలో మాత్రమే మీకు ఇక్కడ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఇంకా మీకు డీటెయిల్గా నేను ఆ బీచ్ చూపించే ప్రయత్నం అయితే నెక్స్ట్ వీడియోలో చేస్తాను. మనం ఇప్పుడు ఆ బీచ్ దగ్గరకు వెళ్తున్నాం అన్నమాట. మనకు క్లియర్ కనిపిస్తుంది పైన స్కై, దాని క్రింద ఈ సముద్రం, సేమ్ రెండు కూడా ఒకే కలర్లో ఉన్నాయి చూసారంటే నీరంతా స్పష్టంగా క్లియర్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడడానికి మనము ఆ క్రింద వరకు వెళ్తున్నాం. ఇక్కడ దీని గొప్ప విచిత్రం ఏంటంటే బీచ్ చాలా కిందకు ఉంటుందన్నమాట. ఆ చుట్టూ ఉన్న ప్లేసెస్ అన్ని చాలా హైట్గా ఉంటాయి, బీచ్ మాత్రం కిందకు ఉంటుంది. మిగిలిన ఏ బీచ్ మనం చూసినా ఫ్లాట్గా కనిపిస్తుంది, కానీ ఇక్కడ అలా కాదు, స్లోప్ కిందకు ఉంటుందన్నమాట. ఈ బీచ్ మనకు కనిపిస్తుంది చాలా వేవ్స్ అయితే చాలా ఫోర్స్ఫుల్గా ముందుకు రావడం జరుగుతుంది. ఇది మార్నింగ్ సిక్స్ నుంచి సెవెన్ లోపు రికార్డ్ చేసిన వీడియో అనమాట. సో ఈవినింగ్ అయితే చాలామంది, చాలా క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది. సో పక్క స్వచ్ఛమైన నీరు, వేవ్స్ ముందుకు వస్తున్నాయి. అట్ the same time దానికి ఆపోజిట్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తాయి. చూడడానికైతే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకైతే మళ్ళీ తిరిగి రారు. కానీ నేను ఇక్కడ అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే ఎంత అందమైన బిల్డింగ్లో కూడా వైజాగ్ నుంచి వచ్చినటువంటి వేస్టేజ్ వాటర్, డ్రైన్ వాటర్ అంతా కూడా వచ్చి సముద్రంలో కలుస్తుంది. అది చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆ బీచ్ అనగానే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, కానీ ఆ డ్రైనేజ్ వాటర్ మళ్ళీ వచ్చి సముద్రంలో కలుస్తుంది. కాబట్టి ఇదొక విషయాన్ని అధికారులు అబ్జర్వ్ చేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. సో మనకు కనిపిస్తుంది ఆ డ్రైనేజ్ వాటర్ బీచ్లో కలిసిపోతుంది అనమాట. సో దానికి ఆపోజిట్లో ఎత్తైన బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి. సో ఒక పక్క జనాలంతా ఆడుకుంటున్నట్టుగా చాలా ఎంజాయ్ చేస్తున్నట్టుగా మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మార్నింగ్ చాలా ఎక్కువ మంది ఇక్కడ ఎక్సర్సైజ్ చేయడానికి వస్తారన్నమాట. సో మార్నింగ్ ఎంతమంది వస్తారో అంతేమంది ఆఫ్టర్నూన్ వస్తారు. ఇంక ఈవినింగ్ అయితే మొత్తం చాలా రష్ ఉంటుంది. సండే అయితే మాత్రం ఫుల్ క్రౌడ్ ఉంటుందన్నమాట ఈ ఆర్కే బీచ్లో. సో మనకు కనిపిస్తుంది మార్నింగ్ టైంలోనే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. సో ఈ వాటర్ కూడా చాలా ప్యూర్గా ఉంటుందన్నమాట, చాలా క్లియర్గా. సో ఇది సో ఇక్కడ కనిపిస్తుంది స్కాండిల్ పాయింట్ అంటారా లేకపోతే పంచవటి తీరంలో బీచ్ అంటారా తెలియదు, కానీ చాలా హైలైట్ అనమాట ఇది. సో ఇక్కడ ఇది షాప్స్, ఇక్కడ చాలా రకరకాల ఐటమ్స్ అమ్ముతారు అనమాట. ఈవినింగ్ అయితే అసలు ఖాళీ ఉండదు మనకి, ఫుల్ రష్ ఉంటుంది. మార్నింగ్ కాబట్టి ఈ షాప్స్ ఇంకా ఓపెన్ చేయలేదు. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి అయితే మాత్రం ఇక్కడ మనం ఈ ప్లేస్లోంచి ముందుకు వెళ్ళలేము అనమాట, అంత క్రౌడ్ అయితే ఉంటుంది. సో అది దాటుకుని మనము ఇక్కడ స్టెప్స్ నుంచి పైకి వెళ్తే ఆల్మోస్ట్ రోడ్స్ ఉంటాయన్నమాట, అక్కడికి వెళ్ళిపోతాము. అక్కడే దీనికి ఆపోజిట్లో పక్కనే ఉంటుంది బస్ స్టాండ్ అనమాట. సో బస్సెస్ అన్నీ అక్కడే ఆగుతాయి. మనం అక్కడ నుంచే ఆ బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్ కానీ వెళ్తాము. అక్కడ నుంచి మీకు విజువల్స్ చూపించడంతో పాటు పైన ఏరోప్లేన్ వెళ్తుంది చూశారు కదా. సో మొత్తం చాలా విశాలంగా ఉంటుంది, చాలా క్లీన్గా ఉంటుంది అన్నమాట స్ట్రీట్స్ కూడా. అదిగో బస్ స్టాండ్ అని చెప్పాను కదా, ఇదే బస్ బే అని పిలుస్తారు. సో వచ్చిన బస్సెస్ అన్ని కూడా ఇక్కడే ఆగుతాయి. ఇక్కడ నుంచి మనమే మనం వెనక్కి వెళ్ళడము లేదా ముందుకు వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో దానికి ఆపోజిట్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ ఈ విధంగా ఉంటాయి అనేది మీకు నేను ఇక్కడ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఇదిగో ఇదే ఆ బస్ బేగా పిలుస్తారు అనమాట. మొత్తం బస్సెస్ అన్ని కూడా ఇక్కడ నుంచి ఆగిపోతాయి. సో ఆర్కే బీచ్ అంటే ఇక్కడ నుంచి మళ్ళీ వేరే బస్సు ఎక్కితే భీమునిపట్నం వెళ్ళిపోతుంటాం, వేరే విషయం అది. సో మనకు కనిపిస్తుంది దానికి ఆపోజిట్లోనే పెద్ద పెద్ద హోటల్స్ అన్నీ కూడా, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. సో పూర్తి వీడియో, దీనికి సంబంధించిన వీడియో మీకు పూర్తిగా అప్లోడ్ చేయండి కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.